ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఒకసారి ఓయూకు సంబంధించినటువంటి ఏబీవీపీ నేత రాజు నాతో పాటు లైవ్లో ఉన్నాడు. రాజు నమస్కారం అండి.
అన్న నమస్తే అన్న.
ఏంది అసలు ఏం జరిగింది నిన్న? అసలు అసలు ఝాన్సీని కింద జుట్టు పట్టుకొని ఏడ్చడానికి కారణం ఏంటి?
అన్న మీ అందరికీ తెలుసు, దాదాపు నెల రోజుల పాటు జీవో నెంబర్ యాభై వెనక్కి తీసుకోవాలి, ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ భూములను కాపాడుకోవాలని ఏకైక నినాదంతో ఏబీపీ ముందుకెళ్తే నిన్న ఒక మహిళామణి చూడకుండా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉన్నది మళ్ళా రుజువైంది. ఒక మహిళామణి అని చూడకుండా రోడ్డుపై ఎక్కువడం ఎంతవరకు కరెక్ట్ అన్నా? ఒక తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు హోంశాఖ లేడా, డీసీపీ లేడా, డిఎస్పీ లేడా, ఒక తెలంగాణ రాష్ట్రంలో మహిళా మంత్రులు లేరా, మహిళా ఎమ్మెల్యే లేరా? మేము ఏం డిమాండ్ చేస్తాం? జీవో నెంబర్ యాభైని వెనక్కి తీసుకోవాలి. ఈ రోజు యూనివర్సిటీకి ఒక వంద ఎకరాల భూమి కేటాయించగాని యూనివర్సిటీకి వంద ఎకరాల భూమి ఏ విధంగా తీసుకుంటావు? హైకోర్టు కట్టడాన్ని స్వాగతిస్తున్నాం అన్న మేము. కానీ హైకోర్టుకు వేరే భూములు కూడా ఉన్నాయన్న. మానా సైన్స్ దగ్గర యాభై ఎకరాల భూమి ఉంది, హెచ్ఎండిఏ దగ్గర సుప్రీంకోర్టు కేటాయించిన వంద ఎకరాల భూమి ఉంది. ఆ ప్లేస్ లో కట్టుకోవాలి. ఈ రోజు యొక్క ఇక్కడ వీసీను సీఎం రేవంత్ రెడ్డి ఆడుతున్న నాటకం ద్వారా ఇక్కడ దాదాపు వేలాది మంది విద్యార్థులు నష్టపోతున్నారు. ఈ రోజు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ రోజు మా యొక్క మహిళా మహిళను చూడకుండా ఏబీపీ రాష్ట్ర కార్యదర్శిపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే
అరే రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, ఒక్కసారి మా ఏబీపీ కార్యకర్తలు ప్రతి దాడికి దిగితే నువ్వు ఒక్క రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో తిరగలేవు. మేము శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. ఏం తప్పు చేస్తాం మేము? జీవో నెంబర్ యాభై ఐదు నీ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చింది, అది విద్యార్థులకు నష్టానికి గురి చేస్తుంది, యూనివర్సిటీలకు నష్టానికి గురి చేస్తుందని అడగడం తప్ప ఒక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రంలో ప్రశ్నించడం తప్ప అయితే ఈ రోజు మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అన్న. వెంటనే ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఒక ప్రజా పరిపాలన అన్నాడు కదా, ప్రజల పరిపాలన వచ్చింది కదా, ప్రగతి భవన్ నుండి పరిపాలన అన్నాడు కదా, సీఎం క్యాంపస్ అన్నాడు కదా, సెక్రటరియట్ అన్నాడు కదా, ప్రజల పక్షం అన్నాడు కదా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దీనికి సమాధానం చెప్పాలి. వెంటనే జీవో నెంబర్ యాభై వెనక్కి తీసుకొని యూనివర్సిటీ భూముల పక్షాన విద్యార్థుల పక్షాన ఉండాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. నిన్న జరిగిన ఏబీపీ స్టేట్ దగ్గర జరిగిన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అన్న.
అంటే రాజు అసలు ఆడ ఆ యొక్క ఆ ఝాన్సీపై దాడి జరగడానికి కారణం ఏంటి? దాడిపై ఝాన్సీపై దాడి జరగడానికి కారణం ఏంటి అసలు?
నిన్న శాంతియుతంగా ఏబీపీ ప్రొఫెసర్ జయశంకర్ భూములను కాపాడుకోవడానికి ధర్నా పిలుపునిచ్చిందన్న. ఆమె ఏమిటైనా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అడగడం తప్పైతే ఆమె దాడి చేస్తున్నాను. ఆమె పాపం రోడ్డు మీద రోడ్డు మీద నడుచుకున్న క్రమంలో ఆమె దాడి జరిగిందన్న. చేస్తున్నామన్న. ఒక ప్రొఫెసర్ జయశంకర్ భూములను కాపాడుకోవడానికి ఏబీపీ ఎంతకైనా ముందుకెళ్తుంది. సీఎం రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకునే సరే ఒక భూమిని కాపాడుకునే బాధ్యత మా మీద ఉన్నాయి. మా మీద ఎన్ని కేసులైనా, మా మీద దాడి తీన రాష్ట్ర ప్రభుత్వం మీ ఒక్కడే గుర్తు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు దొంగ లెక్క ఈరోజు ప్రభుత్వ భూములను అమ్ముకుంటున్నావు కదా, ఒక్కసారి గుర్తుంచుకోరా బాయ్. విద్యార్థులు నిరుద్యోగులు ఓట్లయితే గెలిచినావు, దీన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు ప్రవర్తించని చెప్తున్నాం. వెంటనే జీవో నెంబర్ యాభై రద్దు చేయాలి, విద్యార్థుల పక్షాన ఉండాలి. వెంటనే ఒక హోంశాఖ మంత్రి కావచ్చు, డీజీపీ కావచ్చు, మీ యొక్క స్టేట్ సెక్రటరీకి క్షమాపణ చెప్పాలని ఏబీపీ డిమాండ్ చేస్తుందన్న.
హోంశా హోంశాఖ వరకు రేవంత్ రెడ్డి దగ్గరనే ఉంచుకున్నాడు కదా.
ఆ హోంశాఖ కూడా ఆయన ఉంది. ఈ రోజు విద్యాశాఖ లేదు, హోంశాఖ లేదు, ఒక తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన ఎటుపోతుందో అర్థమైతే లేదు. కాబట్టి ఇప్పుడు ఒక్కడే డిమాండ్ చేస్తున్నాం అన్న, ఇలా సాధకాని ప్రభుత్వం విద్యార్థుల పక్షాన ఉండాలనుకున్నాం, విద్యార్థుల పక్షాన లేదు ఈ ప్రభుత్వం. వెంటనే ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం, జీవో నెంబర్ యాభైని వెనక్కి తీసుకునేదాన్ని చేస్తాం, యూనివర్సిటీ భూములను కాపాడుకుంటామని ఒక వైఆర్టీవీ నుండి మేము మీకు తెలియజేస్తామన్నా.
Thank you thank you thank you Raju, thank you.
Okay అన్న, ఓకే అన్న.
రైట్, చూసారు కదా ప్రజలారా, ఏబీవీపీ నేతలు చాలా నిజానికి కూడా ఒక సిద్ధాంతాలకు విద్యార్థి నేత విద్యార్థి సంఘ విద్యార్థుల పట్ల పూర్తిగా పూర్తిగా అంటే పూర్తిగా వాళ్ళు ఎలాంటిది ఆశించకుండా ఫైట్ చేసేటువంటి వీరులు ఉన్నారు, వీరమణులు ఉన్నారు. ముఖ్యంగా ఝాన్సీ అనే అమ్మాయి చాలా వరకు గత గవర్నమెంట్కి ఆపోజిట్గా విద్యార్థులు విద్యార్థుల మీద విద్య మీద చేస్తున్నటువంటి దాడిని ఖండిస్తూ కూడా పలుమార్లు అరెస్ట్ అయినటువంటి విజువల్ మనం చాలా గతంలో చూసాం. నా మా మన ఇక్కడ ఇబ్రహీంపట్నం సంబంధించినటువంటి అక్క అక్కడ చూసాం, గురునానక్ సంబంధించినటువంటి దాంట్లో ఆమెను చూసాం. కానీ నిన్న ఇప్పటి వరకు పోలీస్ అధికారులు గవర్నమెంట్ మారినంత మాత్రాన అత్యుత్సాహం ఎందుకు చూపిస్తారు అంటే, ఒక మహిళా సోదరిమణి ఆమె విద్యార్థి నేతగా ఉన్నది, రాష్ట్ర ఏబీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే చాలా పెద్ద విద్యార్థి పరిషత్ అది. ఆ విద్యార్థి పరిషత్ సంబంధించినటువంటి ఏదైతే రాష్ట్ర కార్యదర్శి ఉందో ఆమెపై దాడి చేయడం అంటే మ్యాక్సిమం దాడి చేయడంగానే చూడొచ్చు. అదేవిధంగా మరొకటి ఏంటంటే పూర్తిగా పూర్తిగా అక్కడ ఏం జరుగుతూ ఉన్నది అంటే ఏం జరుగుతూ ఉన్నది అంటే వంద ఎకరాలు మేము ఆ హైకోర్టుకి విధానానికి తప్పు పట్టడం లేదు, కానీ కానీ ఏం మా మాకంటూ ఏంది అసలు ఎందుకు ఇవ్వాలి అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించింది? ఆడ మనం స్పెషల్ ప్రోగ్రామే చేసిన ప్రజలారా, అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన దాంట్లో హనీ బీస్కి సంబంధించి కావచ్చు, అక్కడ వివిధ రకాలమైనటువంటి కనుమరుగవుతున్నటువంటి పక్షులు ఏవైతే ఉన్నాయో పిట్టలు కావచ్చు, అలాంటి అను ఏమంటారు కనిపించకుండా పోతున్నటువంటి ఒక కొన్ని పక్షుల జాతిని వాళ్ళు కాపాడే ప్రయత్నం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే మరి ఏంటి ఎందుకని గవర్నమెంట్ అనేది అయితే ఒక ఒక ఎత్తు అయితే దాదాపు వాళ్ళు నెల నెల రోజుల పాటుగా చేస్తున్నటువంటి ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి దాంట్లో నిన్న వాళ్లకు.